హాయ్ అండి అందరికీ. vidumullu video full వరకు చూడండి. అలాగే ఫుల్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ konsema అమ్మాయిని మీరే ముందుకు తీసుకెళ్ళాలండి. మీ మీద ఆధారపడ్డాను నేను, ఓకేనండి. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మా తమ్ముడు స్వామి విడుములకైతే వచ్చానండి నేను. విడుములకి రోజైతే vidumullu అనమాట. వీడియో ఫుల్గా చూడండి, అప్పుడైతే మీకు బాగా అర్థమవుతుంది. vidumullu video చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా డాడీ అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే రెడీ అయిపోయారండి. అందరికన్నా ముందైతే లెగుస్తారు. vidumullu అయితే 7:30కి అన్నారు. మా డాడీ అయితే 2:30కే లెగిచిపోయారు. ఆయన లెగిసిపోయేది కాకుండా మమ్మల్ని కంగారు కంగారుగా లేపేసి రెడీ అవ్వండమ్మా అని చెప్పేసి చాలా కంగారు పెట్టేస్తారండి మా డాడీ. మా డాడీ అయితే ఉంగరం పెట్టుకుంటున్నారండి. పాపం మా డాడీ గోల్డ్ అయితే బ్యాంక్లోనే ఉంది, ఏదో ఒక ఉంగరం ఉంటే పెట్టుకుంటున్నారు. మా డాడీకి గోల్డ్ అంటే చాలా ఇష్టం. నా పెళ్ళి తమ్ముడు పెళ్ళి చేసిన తర్వాత కొంచెం ఇబ్బంది పడ్డారు పాపం. అవైతే బ్యాంక్లోనే ఉన్నాయండి కొంచెం కొంచెం గోల్డ్ అయితేని. ఇవైతే ఫ్రూట్స్ అండి. నాన్న ఎప్పుడు ఎవరికి తక్కువ చేయరు అనడానికి నిదర్శనం అండి. ఇవైతే స్వామిలందరికైతే ఒక 12 ప్యాకెట్స్ అయితే తీసుకున్నారండి. ఎందుకంటే మా పీఠకంలో 12 మందే ఉన్నారండి స్వామిలు. అందుకని చెప్పేసి 12 మందికి 2 దానిమ్మకాయలు, 2 యాపిల్స్కాయలు, 2 జాంకాయలు, అలాగే 2 కమలాబలకాయలు అనుకుంటాను. మొత్తం అయితే ప్యాకింగ్ కింద అయితే పాపం తనే కట్టేసుకున్నారు. తెల్లవారుజామున లేచి స్నానం చేసి తనైతే కట్టేసుకున్నారండి. ఇప్పుడు ఏంటంటే ఇవి ఎందుకు గుచ్చుతున్నానంటే నాన్నస్వామి తమ్ముడు మెల్లో అయితే డబ్బులు మాల వెయ్యాలని చెప్పేసి రాత్రి నుంచి అయితే తినేస్తున్నారండి. నువ్వు గుచ్చలేదు నువ్వు గుచ్చలేదు అని చెప్పేసి ఇంకా తినేశారు. తెల్లవారుజామున లేపినప్పుడు కూడా ఇంతేనండి, నువ్వు రాత్రి గుచ్చలేదు మాల అని చెప్పేసి ఇంకా తిడతం మొదలు పెట్టారండి. నేనైతే లేచాను. లేచిన తర్వాత అయితే స్నానం చేసి మాల అయితే గుచ్చాలి కదండి. మరి మనం స్వామి విషయంలో ఎప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదండి. మనం స్వామికి ఏది చేసినా స్థలస్నానం చేసి చెయ్యాలి. అతనికి భిక్ష పెట్టినా పాలు ఇచ్చినా ఏది చేసినా సరే మనం తలస్నానం చేసి నిష్టగా చెయ్యాలి. ఇదిగోనండి నాన్నైతే 5000 అనమాట. ఇది 100 రూపీస్ అయితే తెచ్చారు. నేనైతే గుచ్చానండి. ఈ లోపు అయితే అక్క వచ్చింది. అక్క అయితే కొంచెం గుచ్చుతుందనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. అక్క కూడా బాగానే గుచ్చిందండి. నాన్నైతే ఇంకా పువ్వులు పువ్వులుగా గుచ్చాలి, ఆకులు ఆకులుగా గుచ్చాలంటున్నారు. అవి మాకు ఎలా వస్తాయి డాడీ అని చెప్తే మీకేమి రాదు మీకేం రాదు అని చెప్పేసి మమ్మల్ని తిట్టడం. మళ్ళీని మేము ఇలా గుచ్చుతున్నామని లేదు, మళ్ళీ ఇంకా ఇంకా తిట్టడం అండి నాన్న. ఇదిగోనండి ఇలా అయితే గుచ్చాము.
బాగానే వచ్చిందని చెప్పేసి మేము అంటుంటే మా డాడీ ఇంకా ఏదో పువ్వులు పెట్టాలి, ఆకులు పెట్టాలని చెప్పేసి అంటున్నారు. నాకైతే కోపం వచ్చింది మా నాన్న మీద. ఇలా గుచ్చినా సరే ఏదో అంటారని చెప్పేసి చాలా కోపం వచ్చింది. నాన్న ఇలా బాగుంటుంది నాన్న, బాగుంటుంది నాన్న అంటే అప్పుడు కొంచెము ఒప్పుకున్నారనమాట. ఇదిగోనండి నేనైతే నైటీ వేసుకున్నాను. ఇదైతే అక్క నైటీ అండి. ఇలా ఉన్నానని చెప్పేసి ఏమనుకోకండి, ఇంకా రెడీ అవ్వలేదు. అక్క అయితే రెడీ అయిపోయి వచ్చింది వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. నేనైతే ఇంకా రెడీ అవ్వాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి, అప్పుడైతే వెళ్ళాలి. ఇదిగోనండి ఏదో పువ్వు పువ్వు అన్నారు కదని చెప్పేసి ఇలాగైతే ఒక ఫ్లవర్ లాగా పెట్టి ఇలా అయితే పెట్టి అయితే దానికి కడుతున్నాను. నాన్నతో చెప్పాను, నాన్న అలా చాలు నాన్న, తర్వాత తీసేస్తారు నాన్న అంటే, లేదమ్మా నేను వేసినప్పుడు అందంగా కనిపించాలమ్మా అన్నారు నాన్న. అందుకని చెప్పేసి మళ్ళీ కాగితాలన్నీ వేరుగా ఇలా అయితే గుంపుగా కట్టి మధ్యనైతే పెట్టాను. అలా కూడా ఏదో ఉందలే, ఫస్ట్ టైం కదండి, నేను ఎప్పుడు ఇలా కట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉందండి, బాగుందంటారా? ఇదిగో ఇలా కట్టాను ఆఖరికి. అక్క అయితే ఇది పెట్టి అది పెట్టి చూస్తుంది. అమ్మ కూడా రెడీ అయిపోయిందండి. అందరూ రెడీ అయిపోయారు, నేనే రెడీ అవ్వలేదు. ఏంటండి పిల్లల్ని రెడీ చేయాలి, పిల్లలకి టిఫిన్ పెట్టి అవన్నీ సర్దుకుని మళ్ళీ దేవుడి దగ్గర సర్దుకుని, మరి vidumullu కదండి ఈరోజు, పూజ అయితే చేసుకోవాలి కదా. మనం ఎక్కడున్నా పూజ చేసుకోకపోతే మనశ్శాంతి ఉండదు కదా. నేనైతే పూజ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే అమ్మ అయితే రెడీ అయిపోయింది. నాన్న అయితే గమ్మున వెళ్ళిపోవాలి గమ్మున వెళ్ళిపోవాలని కంగారండి. ఇంకా నాన్న రెడీ అయ్యారంటే ఒక్క నిమిషం కూడా ఆగరు. ఇంకా అమ్మనైతే తీసుకెళ్ళిపోతారంట. అమ్మకైతే సారీ అయితే అక్కే కట్టింది. అమ్మకి పెద్దగా రెడీ అవటం రాదండి పాపం, మేమే ఎక్కువ రెడీ చేస్తాము. ఇదిగోనండి ఈ వర్క్ అయితే నేనే చేశాను అక్కకి, ఫస్ట్ గుండా చేశానన్నమాట ఇది, అందుకే కొంచెం అలా వచ్చింది. తర్వాత అయితే బాగా చేసుకున్నానండి వర్క్ బ్లౌజెస్. నేను కట్టుకున్న ప్రతిసారి వర్క్ నేనే చేసుకున్నాను. నేను యూట్యూబ్లో చూశాను, అది నేర్చుకుని అయితే నేనే చేసుకున్నాను. అక్క అయితే చూడండి ఎంత బాగా రెడీ అయ్యిందో, ఏమనట్లేదు, నన్ను పెట్టేకు ఎక్కువ వీడియోలు అని చెప్పేసి అంటుంది. ఇదిగోనండి అమ్మ అయితే రెడీ అయ్యింది. అక్క అయితే అమ్మకైతే పువ్వులు అయితే పెడుతుంది. అమ్మకి పాపం అలా రెడీ అవ్వాలి ఇలా రెడీ అవ్వాలని ఏం తెలియదండి. అమ్మ అయితే వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర పెరిగింది, కొంచెం గారాబాగా పెరిగిందనమాట. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం పనులు కూడా అమ్మకి ఏం సరిగ్గా రావు. మేమే ఎక్కువ చేసేసుకుంటాం పనులు అయితేనే. పిండి వంటలు కూడా పెద్ద అమ్మకి ఏం రావు పాపం. అలా వంట చేసి అలా నాన్న అయితే చక్క పెట్టుకుంటుంది. ఇదిగోనండి వాళ్ళిద్దరైతే రెడీ అయిపోయి టిప్ టాప్గా నుంచున్నారు ఇంచక్కానే. మా అక్క చూడండి సారీ ఎంత బాగుందో మా అక్కది. ఇదిగోనండి నేను రెడీ అయిపోయి పూజ కాడ అంతా సర్దేసుకుని సారీ కట్టుకున్నాను. ఈ సారీ అయితే వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను కదండి అది.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచేసి అమ్మనైతే బ్లౌజ్ కుట్టించమన్నాను. బ్లౌజ్ అయితే మా వదినే కుట్టిందండి, చాలా బాగా కుట్టింది. మా ఊర్లోనే ఉంటారు వదిన అనమాట. ఆవిడైతే కుట్టిందనమాట. బాగా సెట్ అయింది, కొద్దిగా లూజ్ అయ్యింది, పర్లేదు బాగానే ఉంది. పూజ అయితే చేసేసుకున్న తర్వాత అయితే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. పూజ అయ్యే వరకు మనశ్శాంతి ఉండదండి. మరి ఈరోజు vidumullu కదా, తమ్ముడు స్వామి క్షేమంగా వెళ్ళాలని ఇంకా ముందైతే చెయ్యాలి. కొంచెం లేట్ అయిపోయిందండి. ఇప్పటికి ఎంత అయిందంటే 7 అయ్యింది. తెల్లవారుజాము లేచాను కానీ అస్సలు పని అయితే అస్సలు అవ్వలేదండి. పిల్లల్ని చక్క పెట్టుకుని ఇవన్నీ చేసుకునేటప్పటికి చాలా టైం అయింది. అమ్మ నాన్న అయితే వెళ్ళిపోయారండి. నేనైతే ఇలా అయితే పూజ అయితే చేసుకుని హారతి అయితే ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళాలండి. అమ్మ అయితే బియ్యం అయ్యి పట్టుకెళ్ళిపోయిందండి. మనం vidumullu కట్టినప్పుడు బియ్యం అయ్యి ఉంటాయి కదండి, అవన్నీ పట్టుకుని అయితే అన్నీ వెళ్ళిపోయింది. నేను చేసుకున్న తర్వాత అక్క కూడా ఇంటి దగ్గర అయితే దీపారాధన చేసుకోలేదంట. అక్క కూడా డైలీ దీపారాధన చేసుకుంటుంది. ఇక్కడికి వచ్చి తను కూడా అయితే దండం పెట్టుకుంది. ఇదిగోనండి, అక్క అయితే ఒక ఫ్రెండేనండి నాకు. అక్కలా ఉండం మేము, చాలా ఫ్రెండ్స్గా ఉంటాం ఇద్దరముని. ఇంకిద్దరమే మిగిలాం కదండి. నాన్నైతే పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళిపోయారు. ఇలా షార్ట్ కట్లు అయితే నడుచుకుంటూ అయితే ఇద్దరం అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగోనండి, ఇదైతే మా ఊరు శివాలయము. ఎప్పుడు ఇక్కడైతే vidumullu అయితే జరుగుతాయండి. ఇదిగోనండి మా శివయ్య చాలా పవర్ఫుల్ అండి. మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా స్టార్ట్ అయిపోయిందండి తమ్ముడు vidumullu అయితేని. చాలా లక్ అనమాట. ఒక్క 10 minutes late అయినా నేను మిస్ అయిపోదును. మేము వెళ్ళేటప్పటికి కురిడి ఉంటుంది కదండి, వీళ్ళ ముందే అయితే కురిడికాయలు ఒక 6 కాయలు అయితే బాగా నూరేయాలండి. కాయలు మంచి కాయలు తీసుకుని బాగా నున్నగా అయితే నూరేయాలండి. ఆ కురిడికాయనైతే హోల్ పెట్టి ఆవు నెయ్యి ఉంటుంది కదండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అనమాట. మన అయ్యప్ప స్వామికి ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం అండి. ఆయన ఏం పట్టుకొచ్చినా ఏం పట్టుకురాకపోయినా ఆవు నెయ్యి విడుముడితో వస్తే మనల్ని నిజంగా కటాక్షించేస్తారండి. మనం ayyappa swamymala అంటే చాలా నిష్టగా ఉండాలండి. 41వ రోజు జరుగుతున్నాయండి vidumullu. 41 రోజు నిష్టగా వాళ్ళు చన్నీళ్ళ స్నానం చేసి నేల మీద పడుకుని ఒక పూట అన్నం తిని సాయంత్రం మళ్ళీ ఉపవాసం ఉండి పొద్దుట సాయంత్రం పూజ చేసుకుని ఎలాంటి ఆడవాళ్ళ గాలి కానీ ఎలాంటి మైలుగాలి కానీ తగలకుండా చాలా నిష్టగా చేస్తారండి. ayyappa swamy అంటే చాలా పవర్ఫుల్ అండి. ఏది ఒక చిన్న మిస్టేక్ చేసినా మనం నిజంగా దాన్ని ఎదుర్కోవాలండి. చాలా నిష్టగా ఉండాలి. ఇదిగోనండి, దాంట్లో అయితే ఆవు నెయ్యి వేసి తాంబూలం పెడతారు కదండి. తాంబూలం పెట్టాలండి. దాంట్లోని ఒక ఖర్జూరం, అలాగే చిల్లర పైసలు 11 రూపాయలు ఒక్క పెట్టి అయితే తాంబూలం అయితే పెట్టి 3 గుప్పిళ్ళు అయితే బియ్యం అయితే వెయ్యాలండి. ఈ బియ్యం మనం అయితే ఇంటి దగ్గర నుండి తెచ్చుకోవాలండి. ఏ స్వామి వాళ్ళకు సంబంధించిన బియ్యం అయితే ఇంటి దగ్గర అయితే తెచ్చుకుని 3 గుప్పిళ్ళు అయితే దాంట్లో వెయ్యాలండి.
ఒకరొకరు వేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే తమ్ముడు వేసిన తర్వాత వాళ్ళ భార్య వేసింది, తర్వాత నాన్నగారు వేసారు. నాన్నగారు వేసిన తర్వాత అమ్మ, అమ్మ తర్వాత పెదనాన్న, పెద్దమ్మ, అందరం అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వేసుకుంటూ వచ్చామండి. ఇదిగోనండి ఈ బియ్యం వేసినప్పుడు ఈ బియ్యం అయితే మనం కొండ దగ్గరికి వెళ్తాయి కదండి. కొండ విడుముళ్ళలో పట్టుకుని కొండ దగ్గరికి వెళ్ళి ఆ బియ్యం అయితే కొండ దగ్గర అయితే sebarimalai లో అయితే బియ్యం అయితే తీసేసుకుంటారంటండి. కొద్దిగా అయితే మనకి వేరే బియ్యం ఇస్తారంట. ఆ బియ్యం మళ్ళీ తెచ్చిన తర్వాత ప్రసాదం చేసి మనం ఊరి మీద అయితే పంచిపెట్టాలండి. దాంట్లో ఖర్జూరం వేస్తారు కదా, ఆ ఖర్జూరం కూడా తెచ్చి ఎవరైతే పిల్లలు పుట్టరో ఆ పిల్లలు పుట్టని వాళ్ళు తింటే అంట చాలా మంచిదంటండి, పిల్లలు అయితే పుడతారంట. ఇలా అయితే అందరూ ఎవరికి దొరికితే వాళ్ళైతే కన్ఫామ్గా బియ్యం అయితే వేయాలండి. మా బుడ్డగాడి చేత కూడా ఏం చేసామండి బియ్యము, మా బుడ్డగాడు కూడా వేసాడు. మా బుడ్డగాడు వేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో. మా బుడ్డగాడు పుట్టిన తర్వాత వాళ్ళ డాడీ మాల వేసుకున్నారండి. అమ్మ అయితే యేసుప్రభుని నమ్ముకుంది, మాల అయితే వేసుకోలేదు. నాన్నగారు అయితే 3 సార్లు వేసుకున్నారంట. అదైతే మా చిన్నప్పుడు అనమాట, మాకైతే తెలీదు నాన్నగారు వేసుకున్నారనే విషయం కూడా మాకు తెలీదు. నాన్నగారు వేసుకుంటే మాకు తెలియదు కదా, తమ్ముడు వేసుకుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే రాకపోదాం అనుకున్నాను, మా ఇంట్లో ఫస్ట్ గుండా మా తమ్ముడు వేసుకున్నాడు కదా అని నేనైతే వచ్చాను. మా ఆయన అయితే రాలేదండి. పిల్లల చేత వేయిందామంటే మా చిన్న పాప ఎటు వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది. మా పెద్ద పాప చేత అయితే వేయించానండి. ఇలా మనం బియ్యం వేయితే అవి కొండగా పట్టుకెళ్ళొస్తారు కదండి, ఎంత పుణ్యమండి. అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ అయితే ఎక్కడ ఏ స్వామి విడుముడి కట్టినా బియ్యం వేస్తే చాలా మంచిదండి. చూసారా, అవన్నీ కట్టేసి దానికైతే పసుపు కుంకుమ బొట్లు పెడతారండి. బొట్లు పెట్టి ముందైతే దీంట్లో అయితే 2 కొబ్బరికాయలు కురుడు కొబ్బరికాయలు పెడతారండి. ఆ 2 కొబ్బరికాయలు ఏంటంటే ఒక కొబ్బరికాయ అయితే మాలికమ్మ అని చెప్పేసి అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోవడానికి ప్రతి సంవత్సరం వస్తారంటండి ఆవిడ. పాపం ఎప్పుడైతే నా గుడికి కన్యాస్వామి రారో అప్పుడే నేను వివాహం చేసుకుంటానని చెప్పేసి ఆవిడకైతే చెప్పారంట. కన్యాస్వామి రాకుండా జరగదు కదండి, కన్యాస్వామి వస్తానే ఉంటారు. ఫస్ట్ టైం వేసుకున్న ప్రతి ఒక్కరూ కన్యాస్వామేనండి. అలాగే వివాహం జరిగిన ప్రతి స్వామి కన్యాస్వామేనండి. దాంట్లో అయితే 2 కొబ్బరికాయలు పెట్టారు కదా, అదైతే మాలికమ్మకు ఒకటి, అక్కడ గణపతి ఉంటారంటండి, గణపయ్యకి ఒకటంట. ఇలా అయితే 3 కొబ్బరికాయలు అయితే దీంట్లో పెడతారు. ఒకటైతే sebarimalai అయ్యప్ప స్వామి కండి, దాంట్లో ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యి అయితే అయ్యప్ప స్వామి గుళ్ళో అయితే గురుస్వామి 12 మంది వెళ్తారు కదండి. ఆ 12 మంది విడుముడు అయితే అయ్యప్ప స్వామికి సమర్పించేసి మళ్ళీ కిందకు వచ్చేసిన తర్వాత ఈ 12 మంది స్వామిల్లో గురుస్వామి ఉంటారండి. ఆ గురుస్వామి 12 మందిని కూర్చోబెట్టి ఆ నెయ్యి ఉంటుంది కదండి, ఆవు నెయ్యి, ఆవు నెయ్యి అయితే వీళ్ళైతే ఒక క్యాన్ అయితే పట్టుకెళ్తారండి. ఒక క్యాన్ అయితే క్యాన్లో అయితే ఆవు నెయ్యి 12 మంది ఆవు నెయ్యి అయితే దాంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత ఆవు నెయ్యి అయితే sebarimalai ayyappa swamy గుడికి అయితే ఇచ్చేస్తారండి. ఇచ్చేస్తే మళ్ళీ మనకు వాళ్ళు వేరే ఆవు నెయ్యి అయితే ఇస్తారనమాట. అదే పూజ దగ్గర అభిషేకం జరిగిన ఆవు నెయ్యి అయితే కొద్దిగా అయితే ఇస్తారు. ఆవు నెయ్యి కూడా తెచ్చిన తర్వాత మనం చేసుకుంటాం కదండి, సీరన్నం చేసుకుంటాం కదా, బియ్యం తెచ్చుకుంటాం కదండి, సీరన్నం చేసుకుంటాం కదా, దాంట్లో వేసి అందరికీ ప్రసాదం అయితే పంచిపెట్టాలండి. ఇలా అయితే విడిముడైతే నెత్తి మీద పెట్టేసి 3 సార్లు అయితే తిప్పేసి స్వామిలు ఇద్దరు స్వామిలు అయితే ఆ స్వామిని తీసుకెళ్ళి వేరే గుడి దగ్గర అయితే అప్పచెప్తారండి. తర్వాత అయితే మళ్ళీ మా అన్నయ్య స్వామినే కూర్చోబెట్టారు. ఆయనకైతే vidumullu అయితే జరుగుతున్నాయండి. స్వామి అయితే వెళ్తున్నారు కదా, స్వామి వెళ్ళినప్పుడు అలా కాళ్ళకి దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే విడిముడి నెత్తి మీద ఉందండి. మనం ఆ విడిముడి కొండ దగ్గరికి వెళ్తుందండి, ఆ స్వామి కొండ దగ్గరికి వెళ్తారు. అందుకని చెప్పేసి మనం ఆ స్వామికి దండం పెట్టుకుంటే మనం సాక్షాత్తు అయ్యప్ప స్వామికి దండం పెట్టుకున్నంత ప్రతిఫలం కలుగుతుందండి. స్వామి మాలో ఉన్న ప్రతి అయ్యప్ప స్వామికి మనం దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. మనం తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తామండి. వీళ్ళు కొండకు వెళ్తున్నారు, మనకి అనుగ్రహం అయితే ఆడవాళ్ళకైతే గమ్మున దొరకదు కదండి. ayyappa swamy మగవాళ్ళకే కలగజేశారనమాట. మనం ముసలి వాళ్ళు అయ్యి మనకి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉంటే మనం కూడా వెళ్ళొచ్చు. అలా అయితే స్వామి వెనకాలైతే నాన్నగారు అలా అయితే అందరం అయితే స్వామి వెనకాలైతే వెళ్ళామండి. ఇదిగో చూసారా, స్వామి అయితే తిరుగుతున్నారనమాట. ఇది శివాలయం కదండి, చుట్టూరు తిరిగి రామాలయం ఉంది కదండి. ఆ రామాలయం దగ్గర అయితే ఆ విడుముడు అయితే వెళ్ళే వరకు ఆ దేవుడి దగ్గర అయితే పెడతారండి. అప్పుడే కింద అయితే పెట్టకూడదు, అక్కడ పెద్ద టవల్ వేసి అయితే అక్కడ పెడతారండి. చూడండి, ఇది మా ఊరు టెంపుల్ అండి, రామాలయము. ఇది రామాలయము, అది శివాలయం అండి. చాలా బాగుంటుంది మా ఊరు టెంపుల్. ఒకసారి నేను వీడియోలో కూడా చూపించాను మీకు. మా పెద్దనాన్నగారు అండి, మా పెద్దనాన్నగారు ఇదిగో మా పెద్దనాన్నగారు అంటే మా నాన్నగారు వాళ్ళ అన్నయ్య అండి. అతను కూడా దండం పెట్టుకున్నారు. స్వామిని అయితే ఇక్కడ తీసుకొస్తున్నాం కదండి. ఇదిగో ఎదురుగుండా స్వామి, అతనికైతే ఫస్ట్ అవనియండి. అతనైతే కన్ని స్వామి, ఇంకా వివాహం అయితే జరగలేదు. చంటి స్వామి అనమాట. చంటి స్వామియో బంటి స్వామియో ఏదో పేరు నాకు గుర్తులేదు, ఆ స్వామి అనమాట. వీళ్ళందరూ మా ఊరెళ్ళేనండి. 12 మంది వేసుకున్నారు. ఆ ఎదురుగుండా బిల్డింగ్ ఉంది కదండి, అక్కడైతే పడుకునేవారు అనమాట స్వామిలు అందరూని. వీళ్ళు పీఠకం ఉంటుంది కదండి, పీఠకం దగ్గర నుంచి అయితే మార్నింగ్ వచ్చేసారు. నేను మన వీడియో పెట్టాను కదండి విడుముళ్ళకి వెళ్ళినప్పుడైతే, ఇంకా చెప్పకుండా అయితే వెళ్ళాలండి స్వామి, చెప్పైతే రాకూడదు. మళ్ళీ వెళ్ళొస్తున్నామని చెప్పారనుకో జాగ్రత్త అని చెప్పకూడదండి స్వామికి ఎప్పుడు. మనము ఆయన కొండకు వెళ్తున్నారు కాబట్టి మనం ఆనందంగా అయితే పంపాలి. నాన్నైతే ఇంకోనండి డబ్బుల మాల గుచ్చమన్నారు కదా, డబ్బుల మాల అయితే వేశారు. నాన్న ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారో డబ్బుల మాల వేస్తుంటేనే, ఎందుకంటే వాళ్ళకు ఉంటుంది కదండి, వాళ్ళ కొడుకు కదా. ఇదిగోనండి మా బుడ్డమ్మ అందరూని, ఇదిగోనండి మా పెద్దనాన్న మా పెద్దమ్మ.
వాళ్ళు కూడా అయితే డబ్బులు పెడతారండి. చాలామంది అయితే స్వామిలకి అయితే డబ్బులు పెడతారు. అలా డబ్బులు ఎందుకు పెడతారంటే కొండకి వెళ్తున్నారు కదండి, వాళ్ళ వంతు అయ్యా స్వామికి ఇచ్చినట్టు అనమాట. వాళ్ళ ఖర్చులకి అలా హుండీలో వేస్తారు కదండి, అలా అని చెప్పేసి ఇస్తారనమాట. మా తమ్ముడు వాళ్ళ ఆవిడ వాళ్ళ అక్కండి ఈవిడ, మా వాళ్ళ వదిన గారు అనమాట. మా తమ్ముడు వాళ్ళ వదిన గారు, ఆవిడ కూడా మాల అయితే వేసింది, డబ్బుల మాల. పిల్లల చేత అయితే దండం పెట్టిస్తుంది. అందరూ అయితే ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగారండి. భలే ఉందండి నిజంగానే. vidumullu జరుగుతున్న రోజునాడైతే చాలా ప్రశాంతంగా స్వామిలందరూ ఒకే చోట ఉన్నారు కదా, ఎంత బాగుందంటే అక్కడే ఉండాలనిపించిందండి నాకు. నేను vidumullu జరుగుతున్నప్పుడు మా మరిది గారికి జరిగినాయండి 2 years back. అప్పుడు చూశాను. మళ్ళీ ఇది చూడటము నాకు అసలు ఏం తెలీదు, విడుముడు ఎలా కడతారు, విడుముల్లో ఏం వేస్తారు అవి ఏమీ తెలియదండి. చూసారు కదా విడుముల్లో ఏం వేస్తారు, బియ్యం వేస్తారండి, డబ్బులు వేస్తారు. అలాగే మనం వెండు ఖర్జూరం తాంబూలం పెట్టి జాకెట్ ముక్కండి, జాకెట్ ముక్క పెట్టి మాలికమ్మ ఉన్నారు కదండి, ఆవిడకైతే రవికెల గుడ్డ, అలాగే పసుపు కుంకుమ, అలాగే అగరబత్తులు, ఆతకొప్పరం, అది ఒక కిట్ అంటండి. అక్కడైతే మాలికమ్మ తల్లి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అదైతే ఆవిడకి సమర్పించాలంటండి. ఫస్ట్ అయితేనండి మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు కదండి. అయ్యప్ప స్వామికి బెస్ట్ ఫ్రెండ్ అంటండి ముస్లిం అతనంట. మనం మతాలు కులాలని చెప్పేసి కొట్టుకు చచ్చిపోతాం కదండి. అయ్యప్ప స్వామికి గుడికి వెళ్ళే కన్నా ముందు విడుముడితో మనం ఫస్ట్ అంట, విడుముడితో స్వామిలందరూ ఫస్ట్ ఆయా ఉన్నారు కదండి, ముస్లిం అతను ఉంటారు కదా ఫ్రెండ్, ఆ దర్గాకి వెళ్ళి దండం పెట్టుకుని తర్వాత ayyappa swamy గుడికి వెళ్ళాలంటండి. నాకు ఈ విషయం తెలీదు, తమ్ముడు స్వామి అయితే చెప్పారు. అప్పుడు తెలిసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చాలామంది మతాలు కులాలను కొట్టుకు చచ్చిపోతారు, అవి ఏమి ఉండవండి, దేవుళ్ళందరూ సమానమే. చాలామంది అనేక రకాల భేదాలు అన్నీ ఉంటాయి. మా అక్కండి, మా ఊరే, మా బావగారు, మా అక్క వాళ్ళ అబ్బాయి కూడా మాలేసుకున్నారండి. మా పెద్దమ్మగారి పాప అనమాట. మా పెదనాన్న వారికి నలుగురు పాపలండి, ఒక బాబు అనమాట. నలుగురు పాపలకి పెళ్లి చేయడం అంటే చాలా గ్రేట్ అండి. మా పెద్దనాన్న చాలా గ్రేట్ అండి నిజంగా. ఇప్పుడు ఒకరికి చేసేటప్పటికి కొట్టుకు చచ్చిపోతున్నాము. వాళ్ళు నలుగురికి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి పురుళ్ళు వేసి పంపారు మా పెద్దనాన్న. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఆదిత్య స్వామికి vidumullu అయినాయండి. తర్వాత మళ్ళీ ఇంకో స్వామికి అయితే vidumullu కట్టారండి. చాలామంది అండి మొత్తము, అంటే చెట్టి బజ్జీలు స్వామిలు అయితే ఒక 15 మంది ఉన్నారంటండి. మా స్వామిలు అయితే 12 మంది. అక్కడైతే vidumullu కొద్దిగా జరుగుతున్నాయండి. తర్వాత అయితే మా మరదల వాళ్ళ ఇల్లు పక్కనేనమాట, గుడి పక్కనే. వీళ్ళు రెంట్కుంటున్నారు, ఇంకా ఇల్లు అయితే కట్టుకోలేదండి. ఇది రెంట్ హౌస్ అనమాట. ఇక్కడే మా తమ్ముడి పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది. చాలా బాగుంటుందండి ఇల్లు కూడాని. చూసారా బ్యాక్ సైడ్ ఇదంతా భలే అనిపిస్తుంది నిజంగానే, ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
ఇక్కడైతే కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఎందుకంటే వీళ్ళే ఇక్కడే ఫుడ్ అయితే తినాలి. మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అయితే ఇక్కడే తిందరుగానని చెప్పేసి అన్నదని చెప్పేసి ఇంక వంట అయి చేసుకోకుండా ఇక్కడికైతే వచ్చేసాము. స్వామికి కూడా వీళ్ళే వండి పెట్టేశారండి. ఎంత బాగుందో చూసారా, ఎంత ఇష్టమో నాకు వీళ్ళ దొడ్డేపునైతే. ఇది మా తమ్ముడు వాళ్ళ నానమ్మగారండి ఆవిడ. చూసారా అక్కడ కనకాంబరం మొక్కలు ఎంత బాగున్నాయో. పిల్లలకైతే ఫుడ్ అయితే పెట్టేశారండి. పిల్లలైతే తింటున్నారు ఇక్కడ. ఏదో చూడండి, మా బుడ్డమ్మ కూడా తినేస్తుంది ఆకులో పెట్టేస్తేని. ఎంత పెట్టించుకుందంటే అన్నము అస్సలు తినట్లేదంట. అన్నం అయితే ఏం చేసుకుంది, ఎంత అన్నం వేయించుకుందో చూడండి. నిజంగానే అది తిని తక్కువ హడావిడి ఎక్కువ అనమాట. ఇదిగోనండి తర్వాత అయితే 3:30కి అయితే మళ్ళీ స్వామిలు బయలుదేరుతున్నారని చెప్పేసి పిలిచారండి. ఇంకా 3:30కి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. స్వామిలు అందరూ మళ్ళీ vidumullu అయితే నెత్తి మీద పెట్టేసుకున్నారు. ఇంకా బ్యాగులు వేసేసుకుని బయలుదేరుతున్నారనమాట. ఇదిగోనండి స్వామిలు అందరూ ఒకే చోట ఉంటే ఎంత బాగుందండి నిజంగానే. ఒక కలవైకట్నం కింద ఉందన్నమాట నిజంగానే. ఇదిగో నేనైతే వీడియో తీయట్లేదు, మా అక్క వాళ్ళ పాప అయితే వీడియో తీస్తుంది. అందరినీ చూపించు అని చెప్పేసి అన్నానని చెప్పేసి మా వదినండి ఈవిడి. అందరం అయితే వీడియో అయితే తీసింది అందరికీ. మా అక్క మా అమ్మ అందరం అయితే నవ్వుకున్నాము. నాకు వీడియో తీస్తుంది దగ్గర నుంచి వద్దు వెళ్ళు వెళ్ళు అన్నాను నేను. స్వామిలు అయితే vidumullu అయితే నెత్తి మీద పెట్టుకుని అయితే బయలుదేరుతున్నారండి. ఎవరి కాళ్ళు రిలేటివ్స్ అందరూ అక్కడే ఉన్నారు. ముందైతే అందరూ vidumullu పెట్టుకుని శివాలయం ఉంది కదండి, అక్కడ దండం పెట్టుకుని ఒక చుట్టూ అయితే తిరిగి అయితే వస్తారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి అయితే చెప్పాలి కదండి శివుడికి, మీ అబ్బాయి దగ్గరికి వెళ్తున్నామండి మేము, క్షేమంగా వెళ్ళి మా vidumullu సమర్పించి క్షేమంగా ఇంటికి రావాలి, మా కోరికలు తీర్చాలి అని చెప్పేసి ప్రతి స్వామి వాళ్ళ ఫ్యామిలీని అందరినీ వదిలి 41 రోజు దీక్ష వేసుకుని కఠోపర దీక్ష అంటారు కదా, అలా చేసి ప్రతి స్వామి అలా వెళ్తుంటే ఎంత బాగా అనిపించిందండి నిజంగానే. నిజంగా 41 రోజు నిజంగా నేల మీద పడుకుని నాన్ వెజ్ తినకుండా, ఎలాంటి ఆడవాళ్ళని చూడకుండా, బంధాలని బంధుత్వాల్ని దూరంగా పెట్టేసి ఎంత దీక్షగా చేస్తారండి స్వామిలు. నిజంగా చాలా గ్రేట్ అండి. ayyappa swamy మాల వేసుకున్న ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలండి నిజంగానే. ఎంత బాగా అంటే స్వామిలు అందరూ ఇలా లైన్గా వస్తుంటే ఎంత ముచ్చటగా ఉందంటే నిజంగా చాలా బాగుందండి. నిజంగా రియల్గా చూస్తే చాలా చాలా మంచిగా అనిపించింది. స్వామిలు అందరూ బయలుదేరిపోతున్నారండి. ఇంకా మేమందరం కూడా వెనకాలైతే వెళ్ళామండి. స్వామిలు అయితే ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి అయితే బయలుదేరుతున్నారండి అందరూని. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టాలి ఒకటి కొట్టేసి అయితే బయలుదేరుతున్నామండి. ఎవరి రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా స్వామి వెనకాలైతే అందరూ వెళ్తారండి. ఇక్కడ ఎక్కడ ఎక్కుతారంటే స్వామిలు అయితే అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడైతే వెంకటబాబు గుడి ఉందండి. అక్కడైతే నైట్ 1 గంటకు బయలుదేరాలంట.
స్వామిలందరూ అక్కడ ఉంటారనమాట. అందుకని చెప్పేసి మేమందరం వెనకాలైతే వెళ్తున్నాము. మా మరదలు అయితే రాలేదు, పిల్లోడు ఏడ్చేస్తాడని చెప్పేసి ఇంటికాడే ఉంది. మా చిన్నది కూడా పడుకుందండి వాళ్ళ ఇంటికాడే. వాళ్ళందరూ అక్కడే ఉండిపోయారనమాట. నేను, మా పెద్దది, మా మరదలు వాళ్ళ అక్కలు, మా అక్క, మా అమ్మ అందరం అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇదిగోనండి మా గెద్దాడ పవన్ కళ్యాణ్ అండి వీడు. నన్ను వెళ్ళిన కాడ నుంచి ఏ konsema ఏ konsema అని ఏడిపిస్తానే ఉన్నాడు. భలే అనిపించిందిలే వాడు ఏడిపిస్తుంటేని, బాగా అనిపించింది. ఇదిగోనండి స్వామిలు అయితే అక్కడికి వెళ్ళి చెట్టుబజ్జులు అక్కడ చెట్టుబజ్జులు వినాయకుడి గుడి ఉందండి, అక్కడికైతే వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అయితే వస్తున్నారు. ఇది రూట్ కదండి, అందుకని చెప్పేసి అక్కడ కొడుతున్నారు. ఇదైతే మా ఊరి దేవత అండి, మా ఊరి గ్రామ దేవత అనమాట ఈవిడి మాణిక్యాలమ్మ తల్లి. మాణిక్యాలమ్మ తల్లికి కూడా కొబ్బరికాయ కొట్టి, మనం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినానండి మన ఊరి గ్రామ దేవతకైతే కొట్టాలి కదా. అలాగే గ్రామ దేవతకి, మా ఊరి వినాయకుడికి, అలాగే రాముల వారికి కొట్టేసి అయితే స్వామిలందరూ ఇలా లైన్గా నుంచున్నారండి. ఇక్కడైతే ఫొటోస్ తీసుకున్నారనమాట. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి మా ఊరు స్వామిలందరూ ఇంకా నవ్వేశారనమాట. ఫేస్బుక్లోని యూట్యూబ్లో వచ్చేస్తాయి మన వీడియోస్ అని చెప్పేసి అందరూ ఏలకొలం ఆడేశారండి. ఇంకా స్వామిలు అయితే వెళ్ళిపోతున్నారు. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.